సారా స్థావరాలపై పోలీసుల దాడులు. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం సిద్ధాపురం గ్రామంలో ఆత్మకూరు పట్టణ సీఐ రాము, ఎస్ఐ నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. అనుమానితుల ఇండ్లలో సోదాలు నిర్వహించి సరైన ధృవపత్రాలు లేని పదకొండు ద్విచక్ర వాహనాలను సీజ్ చేశారు. అనంతరం సమీప నల్లమల్ల అటవీ ప్రాంతంలోని నాటుసారా స్థావరాలపై దాడులు నిర్వహించారు. ఈ దాడులలో పదహారు డ్రమ్ములలో సారా తయారీకి సిద్ధం చేసిన మూడు వేల లీటర్ల బెల్లపు ఊటను ధ్వంసం చేశారు. ముప్పై లీటర్ల నాటుసారాను సీజ్ చేశారు. నాట సారా తయారీ చేస్తున్న సిద్ధాపురానికి చెందిన యేసుదాసు అనే వ్యక్తిని పోలీసులను చూసి పారిపోగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ తెలిపారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ఎవరైనా నాటుసారా అమ్మినా, తయారు చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. లోని యువత సారా అమ్మకాలపై ఆధారపడకుండా ఉపాధి మార్గాలను ఎంచుకొని తమ విలువైన భవిష్యత్తు ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దుకోవాలని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువత భవిష్యత్తు కోసం మంచి మంచి ఉపాధి అవకాశాలను కల్పిస్తున్నాయని, వారి కోసం సబ్సిడీ రుణాలను కూడా అందించడం జరుగుతుందని, వాటిని ఉపయోగించుకొని తమ జీవన ప్రమాణాలను మెరుగుపరుచుకోవాలని కోరారు.